హాయ్ అండి, ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే బేగ చేసేసుకోవచ్చు. ముందుగా వంకాయలని బాగా కడుక్కొని ఇలా నాలుగు ముక్కలుగా చేసేసుకోవాలి. అందులోనే ఒక ఉల్లిపాయ, గరం మసాలా సామాన్లు తీసుకున్నాను. ఇందులో మూడు టమాటీలు తీసుకున్నాను. ఒక స్పూన్ ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడరు, గరం మసాలా ఇవన్నీ ఒక్కొక్క స్పూన్లు తీసుకున్నాను. అలాగే ఒక కడాయిలోను ఆయిల్ వేసుకొని ఈ వంకాయలను కొద్దిగా మగ్గించుకున్నాను అనమాట. ఇలా మగ్గిన తర్వాత కలర్ అనేది మారుతుంది కదా, అప్పుడు పూర్తిగా ఉడికిపోయిన అడిగి వేరే ప్లేట్లోని సర్వ్ చేసుకొని పక్కకు పెట్టి ఉంచేసుకోవాలి. అదే కడాయిలోని ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చీలు, గరం మసాలా వేసుకొని ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా టమాటాలను కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇలా కాకుండా పేస్ట్ లాగా కూడా చేసుకొని వేసుకోవచ్చు. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత గరం మసాలా సామాన్లు మొత్తం వేసేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇలా దగ్గరికి మగ్గిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. అందులోనే ముందుగా మనం వేయించుకున్న శనగ పలుకులు ఉంటాయి కదా, వాటిని పౌడర్లా చేసుకుని ఒక స్పూన్ వరకు వేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల వరకు మగ్గించుకొని అందులోనే ఇప్పుడు వంకాయలను వే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మెల్లగా కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు విడిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని ఇలాగ ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది కదా బయటికి, అలాగైతే ఉడికిపోయిన అడిగే వంకాయ మొత్తం. చూసారు కదా, వంకాయ కూడా ఇరిగిపోయింది, బాగా ఉడికిపోయిన అడిగే. ఈ గుత్తి వంకాయ కూరకి ఎక్కువ శ్రమ లేకుండా ఒక అరగంటలో బేగ అయిపోతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే మనం రెడీ చేసుకుంటే ఎంతో ఇష్టమైన గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి.